అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే ఆగస్టు 23, 2024, ఈరోజు శుక్రవారం. అయితే రైతులకు ఒక చిన్న సూచన అండి. సోమవారం నాడు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే సెలవు ప్రకటించడం జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మార్కెట్ యార్డ్కి అయితే సెలవు. వరుసగా 3 రోజులు సెలవు అండి. రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, తర్వాత సోమవారం 3 రోజులు సెలవు. మళ్ళీ మంగళవారం నాడు యథావిధిగా వ్యాపార లావాదేవీలు జరుగుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ముందు సరుకుల గురించి మాట్లాడుకుంటే ఈరోజు మార్కెట్కి ఎక్కువగా స్టాకులు ఉన్నాయండి. వరుసగా 3 రోజులు సెలవులు కాబట్టి శాంపిల్స్ అయితే చాలా తక్కువ పెట్టారు. బయట ఊర్ల నుంచి అటు ప్రకాశం, పల్నాడు ఇటు నుంచి అయితే ఒక 10,000 బస్తాలు టోటల్గా ఏదైనా 60 నుంచి 70 దాకా అమ్మకాలకైతే పెడతాం జరిగింది. అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, సేల్స్ ఎలాగుంది అనేది ముఖ్యంగా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకు ఎప్పట్లాగా లైక్ చేయండి, వీడియో చివరి దాకా చూడండి, వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్కెట్ ధరలు ముందుగా మనం సీడ్ రకాలకు సంబంధించి 341 మార్కెట్ చూస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి, సేల్స్ ఉంటే ధర దానికి తగ్గ ధర ఉంది. మార్కెట్ ధర చూసుకుంటే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 16 డీలక్స్లు జనరల్ మార్కెట్ జరిగే మార్కెట్, డీలక్స్లు జరిగే మార్కెట్. సూపర్ అయితే 16 నుంచి 16,500 అండి. సూపర్ డీలక్స్ అంటే బ్రహ్మాండంగా ఉంటే కనుక. తర్వాత కర్నూలు డీడీ. కర్నూలు డీడీ వచ్చేసరికి కొంచెం బిఎఫ్ రకాలే ఉండే కానీ కొత్తగా ఈ సంవత్సర కాయలు మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. ఎక్కడన్నా 1-2 చోట్ల ఉన్నా పెద్దగా సేల్స్ అనేది అనిపించలేదండి. ఇంకా మార్కెట్ ధరలు చూసుకుంటే డీడీ బిఎఫ్ రకాలు అయితే 7,000 కాడి నుంచి బిఎఫ్ రకాలు మీడియం మీడియం బెస్ట్ రకాలు. బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం 7,000 కాడి నుంచి 10,000 దాకా జరిగితే ఈ సంవత్సరం సరుకులు వచ్చేసి 10,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి. ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటే 14,000 పైన అండి. ఎక్కువగా మామూలుగా మా జరిగే మార్కెట్ 14,000 మార్కెట్ అనుకోవాలి. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి కాబట్టి మీడియం క్వాలిటీలు 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు. సూపర్ అయితే బ్రహ్మాండంగా ఉంటే క్వాలిటీ ఉంటే 15,000. ఆ సూపర్ క్వాలిటీలు అనేది ఈ రోజు శుక్రవారం తర్వాత 3 రోజులు సెలవు కాబట్టి పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి అన్ని రకాలకు సంబంధించి పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకాలు చూస్తే అటు 355 బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నా, కాకపోతే సింజెంటా బ్యాడిగి ఉన్నంత సేల్స్ 355 బ్యాడిగి లేదండి. మార్కెట్ ధరలు చూసుకుంటే 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్ అండి. సింజెంటా బ్యాడిగి కూడా దేశవాళీ కత్తు అటు కర్ణాటక అయిపోయి అవి అయితే 13,000 జరుగుతున్నాయి, కొద్దిగా లావు వస్తుంది. మన దేశవాళీ అయితే సన్న కత్తు అండి, బాగా రంగు ఉంటే 13,500. తర్వాత 2043, 2043 కూడా పెద్దగా సేల్స్ అంటే అనిపించలేదండి. ఉన్న క్వాలిటీలు కూడా పెద్దగా క్వాలిటీలు 1-2 చోట్లనే సేల్స్ అయితే లేదు. నేను చూసిన మార్కెట్ అయితే 9,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. 9,000 మీడియం క్వాలిటీలు, 12,000 బెస్ట్ క్వాలిటీలు. డీలక్స్ ఉంటే 13,000 పైన జరుగుతున్నాయి అనుకోండి. అడగట్లేదు కూడా ఎవరు కూడా, పెద్దగా ఎక్స్పోర్ట్ కూడా లేదు. సేల్స్ ఉంటేనే ఎక్స్పోర్ట్ ఉన్నట్లు లెక్క అండి, ఎక్స్పోర్ట్ ఉంటేనే సేల్స్ ఉన్నట్లు లెక్క. తర్వాత రకాలు తేజ. తేజ మార్కెట్ అయితే డీలక్స్లు అనేవి చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఈరోజు ఉన్న క్వాలిటీల ప్రకారం మనం మాట్లాడుకుంటే నేను చూసిన మార్కెట్ అయితే అటు 12,000, 12,500 కాడి నుంచి 15,000, 15,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగినాయండి. 16 నుంచి 17, 17,500 బెస్ట్లు, 18 నుంచి 18,500 డీలక్స్లు అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ బాగా బ్రహ్మాండంగా ఉండే సూపరు తేజాలో సూపర్ డీలక్స్ అంటే బాగుండేవి అనుకుంటే 18,600, 700, 800 అండి. 19,000 మార్కెట్ అయితే నాకు కనపడలేదండి ఈరోజు. ఆడావుడిగా కూడా సేల్స్ అనేది నాకు అనిపించలే ఈరోజు తేజ కూడా. ఎవరు కూడా 18,500 general market, steady market. Sales ప్రకారంగా మనం చూసుకుంటే 16,500 కాడి నుంచి 17,500 దాకా ఎక్కువగా జరుగుతున్నాయండి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 334 సూపర్ 10, ఈ 334 సూపర్ 10 కూడా పెద్దగా క్వాలిటీ ఉన్న ఉంట్లా, మీడియం మీడియం బెస్ట్లు బిఎఫ్లు ఉంటున్నాయి. ఆ బిఎఫ్లు కూడా 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం అయితే 10,000 కాడి నుంచి 16,000 అనుకోవాలండి. ఆ 16,000 పైన సూపర్ క్వాలిటీ అంటే మార్కెట్లో లేదు. మన మార్కెట్లో లేని సరుకులు క్వాలిటీని గురించి ధర నిర్ణయించడం కరెక్ట్ కాదు. ఎక్కువగా 16,000 డీలక్స్ క్వాలిటీ అనుకోవాలి. ఏదైనా ఉంటే సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు వచ్చేసరికి 200-300 ఏదైనా ఒకలాట అరలాట జరుగుతుంటాయండి, సహజంగా జరుగుతుంటాయి. ఎందుకంటే శుక్రవారం లాస్ట్ రోజు ఏదైనా బండికి తగ్గటం, ఏదైనా అవసరం అయి కొంటం చెప్తే జనరల్ మార్కెట్ అయితే 16,000 అనుకోవటమే. ఏది 34 సూపర్ 10 సూపర్ క్వాలిటీ కాకుండా తర్వాత రకాలు ఈ రోమి 26 మీడియం క్వాలిటీలు 12,500 కాంచి స్టార్ట్ అయ్యి మీడియం బెస్ట్లు అయితే 14, 14,500, బెస్ట్ అయితే 15,000 కానించి 15,500, 16, డీలక్స్ అయితే 16 నుంచి 16,500, ఎక్కువగా 16,000 ఎక్కువగా జరుగుతున్న మార్కెట్ ధరలు. షార్క్ పెద్దగా క్వాలిటీలు కనపడలేదండి. సన్న కత్తి అయితే తేజ టైప్ అయితే పెద్దగా సేల్స్ ఉంది, కానీ మిగతా కొద్దిగా బద్దె టైప్ ఉన్నా కానీ సేల్స్ పెద్దగా కనిపించట్లా. ధర చూసుకుంటే 12,500 కాడి నుంచి 15, 15,500 దాకా మీడియం బెస్ట్లు, 15,500 కాడి నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 ఎక్కువగా జరిగితే ఏదైనా సన్న కత్తి అయ్యి బాగుంటే కనుక 17,000 అండి. ఆ 17,000 మార్కెట్ కూడా నాకు కనపడలేదు. వ్యాపారస్తులు నేను కనుక్కున్నప్పుడు సన్నకత్తు షార్కులు ఎట్టా జరుగుతుందంటే 17,000 దాకా వేసే అవకాశం ఉందండి. తేజ టైప్ అయితే సన్నకత్తు సైజు తగిన రంగు ఉంటే కనుక అని వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి 264, 279, కృష్ణా 604, క్లాసిక్, సంగం ఈ రకాలన్నీ కూడా పెద్దగా మార్కెట్లో హడావుడిగా సేల్స్ లేదండి. మార్కెట్ ధరలు మనం చూసినట్టయితే 9,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం క్వాలిటీలు 11, 11,000 దాకా మీడియం బెస్ట్లు, 12,000 బెస్ట్లు, డీలక్స్ అయితే 12 నుంచి 12,500 అండి. డీలక్స్ అయితే మామూలుగా డీలక్స్లు జరిగే జనరల్ మార్కెట్ అయితే ఏదైనా ఆ పైన 200, 300 అనేది క్వాలిటీ ప్రకారంగా ఆ పై రేట్లు. తర్వాత ఆర్మూరు కూడా క్వాలిటీ ఉండట్లా, ఎక్కువగా జరుగుతున్న మార్కెట్ అయితే 10,000 కాడి నుంచి 11,500 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. బెస్ట్లు అయితే 12, 12,500 ఎక్కువగా జరుగుతున్నాయి. డీలక్స్ గురించి మరి 13,000 దాకా జరుగుతున్నాయని చెప్పేసి అడిగినప్పుడు 12,700, 800 ఎక్కువగా జరిగితే ఏదైనా సూపర్ అయితే 13, ఏదైనా బాగుంటే బ్రహ్మాండంగా రంగు ఉండి సైజు ఉంటే కనుక. జనరల్ మార్కెట్ అయితే 12,500 కాడి నుంచి 600, 700 ఇవ్వండి. ఇంకా 273 కుబేరా కూడా అటు 9,000 కాడి నుంచి 12,500 దాకా జరుగుతున్నాయండి. ఇవ్వండి. ఈ రోజు అయితే శుక్రవారం మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే 7,000 కాడి నుంచి 9,000, 9,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. 10,000 అనేది బాగా లాల్ కట్టు, 10,500 మార్కెట్ లేదు. ఇంకా 334 తాలు కానీ ఈ తాలు ఇవన్నీ కూడా అటు 5,500 కాడి నుంచి 6,000, 6,500 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఇట్లున్నాయి. సోమవారం మార్కెట్ యార్డు సెలవు, మంగళవారం నుంచి యథావిధిగా మార్కెట్ ధరలు అయితే జరుగుతాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.